నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
జోగి రమేష్ నోరు మున్సిపాలిటీ డ్రైనేజ్ లాంటిదని, అతని విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదని మైలవరం ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ పేర్కొన్నారు. జి కొండూరు కమ్యూనిటీ హాల్ సీఎంఆర్ఎఫ్ చెక్కులను ఎమ్మెల్యే వసంత కృష్ణప్రసాద్ సోమవారం లబ్ధిదారులకు అందజేశారు. జి.కొండూరు మండలంలోని పదకొండు మందికి ఆరు లక్షల పద్దెనిమిది వేల నలభై ఐదు రూపాయలు తాజాగా మంజూరయ్యాయి.
లోకేష్ బాబు గారిని ఉద్దేశించి ఏం మాట్లాడాడో మీ అందరూ విన్నారు. అట్లాగే పవన్ కళ్యాణ్ గారి గురించి ఏం మాట్లాడాడో మీకు తెలుసు. రఘురామకృష్ణరాజు గారి గురించి ఏం మాట్లాడాడో మీ అందరికీ తెలుసు. ఇక మనమెంత అతనికి పుట్టడమే లోపాలతో పుట్టాడు. ఆ తిరిగే కాలు వాగే నోరు ఊరుకోదని ఏదో ఒకటి వాగుతుండాలి, అతని జీవన విధానం అది. అంతేగాని ఒక హుందాగా బతకటం, ఎదటోళ్ళని హుందాగా ప్రవర్తించడం, గౌరవప్రదంగా ఉండటం, గౌరవప్రదంగా మాట్లాడటం ఇవన్నీ తెలియని వ్యక్తి కాబట్టి అతను ఆ కుక్కలను పద్దాకులు మనం తరవటం అనవసరం. ఒక రోజుకి ఆ కుక్కలు పిచ్చి అయిన తర్వాత ప్రజలే చంపేస్తారు. అతను ఎన్నో మాట్లాడుతున్నాడు, మాట్లాడితే వాడు వీడు అంటాడు. అసలు నేను బూతులు లెక్కించుకుంటే నాకు వచ్చిన బూతులు వాడికి పదో వంతు రాదు. కానీ నేను మాట్లాడను, ఎందుకంటే అది సభ్యత సంస్కారం కాదు, ప్రజలు న్యాయ నిర్ణేతలు. నేను మైలవరంలో తొలిసారి పోటీ చేస్తే మీ అందరి ఆశీస్సులు దీవెనలతో పన్నెండు వేల ఏడు వందల ఓట్ల మెజార్టీతో గెలిచారు. రెండోసారి పోటీ చేస్తే నలభై మూడు వేల ఓట్లతో గెలిచారు. అతను ఒకసారి గెలిచిన తర్వాత రెండోసారి అక్కడ పోటీ చేయాలి. సరే, మూడోసారి పోటీ చేసిన తర్వాత నాలుగోసారి పోటీ చేయాలి. నేను ఈ నియోజకవర్గ చరిత్రలో అత్యధిక మెజారిటీతో గెలిస్తే అతను జిల్లాలో అత్యధిక తేడాతో ఓడిపోయిన వ్యక్తి. కాబట్టి అతనికి ప్రజలే సమాధానం చెప్పారు. ప్రజాస్వామ్యంలో వ్యక్తిగత దోషంలో ఒక స్థాయి దిగజారిన తర్వాత ఎన్నెన్ని మాట్లాడుకుందాం. కాబట్టి మనం ఇక వాళ్ళు వదిలేయటమే వాళ్ళ కర్మ. నిర్మాణాత్మకమైన ప్రతిపక్షం ఉంటే వాళ్ళతో కలిసి పనిచేయచ్చు. మన నియోజకవర్గం మంచి ఏంటి, చెడు ఏంటి, భవిష్యత్తు ఏంటి, మన భవిష్యత్ బిడ్డల భవిష్యత్తు ఏంటని ఎంతో కార్యాచరణ చేయొచ్చు. ఆ రకమైన స్థితిగతులు ఉన్నటువంటి వ్యక్తి కాదు కాబట్టి మన పని మందే, అతని పని అతనిదే. కాబట్టి వాటి ఏటికి మనం అదరం బెదరం. మన నాయకులందరూ చెప్పాల్సిన రీతిలో బుద్ధి చెప్పారు. అయినా సిగ్గులేని జన్మలు, సిగ్గులేని బతుకులు, సిగ్గులేని జీవితాలు, సొంత సామాజిక వర్గం. నేను చివరి దశలో రాజకీయాల్లో వైసీపీ నుంచి ఇక పక్కకు వచ్చేసి పోటీ చేయొద్దు, నేను రాజకీయాలకు దూరం అవుతాను పక్కకు జరిగిన టైంలో ఇక్కడ షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టులు ఒక్కొక్కటి ఆరు లక్షల చొప్పున అమ్మాడు స్వయంగా డబ్బులు తీసుకొని. పెద్ద ఆయన నరసింహరావు గారు వాళ్ళు ఒకళ్ళు నా దగ్గర తీసుకొచ్చాడు. ఇదిగోండి, ఎందుకంటే నేను ఒక ఎమ్మెల్యేగా ఉండి నా నియోజకవర్గంలో నేను పెట్టిన మనుషుల్ని తీపిచ్చేసి ఆరు లక్షల వంతులు డబ్బులు తీసుకొని వాళ్ళు నా పోస్టులో పెడితే ఆ పీకేసిన తర్వాత ఇదిగోండి వీళ్ళు పాపం మనోళ్లే ఆరు లక్షలు డబ్బులు ఇచ్చారు, ఉద్యోగం వచ్చింది కదా అని. మరి ఈ రోజున ఉద్యోగం పోయింది, డబ్బు పోయిందంటే పోయి జుట్టు పట్టుకొని అడగమనండి, డబ్బు ఇవ్వకపోతే కనుక అప్పుడు ఏం చేద్దాం, కేసులు పెడదాం అంటే నరసింహరావుకి తెలుసు, వెంటనే డబ్బు ఇచ్చారు, డబ్బు వెనక్కి కట్టారు. సొంత సామాజిక వర్గం కడుపేదోడు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నాడు. అట్లాగే ఈ ఊరికి సంబంధించిన ఎస్సీ మన నర్సయ్య గారు వాళ్ళ అబ్బాయిని నేను పోస్టులో పెట్టిస్తే ఆ పోస్టులో నుంచి అబ్బాయిని తీసేసి ఆ పోస్ట్ కూడా ఆరు లక్షలకు అమ్ముకున్నాడు. ఇట్లాంటి వాళ్ళు మళ్ళీ వచ్చి ఇక్కడ నీతులు చెప్పడం, ఇతని చరిత్ర ఎవరికి తెలియదు, ఎవరు చూడరు, ఎవరికి తెలియదు. పిల్లి కళ్ళు మూసుకొని పాలు తాగుతా ఎవరు నన్ను చూడరు, నాకేమీ తెలియదు. నేను గతంలో ఇచ్చిన సీఎంఆర్ఎఫ్ కాకుండా ఈ పద్నాలుగు పదిహేను నెలల కాలంలో తొమ్మిది కోట్లు దగ్గర దగ్గర సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇచ్చానని చెప్పి నేను చెప్తా ఉన్నా. నువ్వు మంత్రిగా ఎరగదీసినప్పుడు నేను నా సొంత నియోజకవర్గం, నువ్వు కృష్ణప్రసాద్ మైలవరం వచ్చాడు నందిగామ నుంచి, ఎవరు తెలుసు నీకు, నేను గెలిపించాను నువ్వు. మరి ఆ పక్క నియోజకవర్గం నుంచి రావడానికి తప్పు పెట్టిన నువ్వు, మరి నువ్వు పెడన ఏ రకంగా వెళ్ళావు? నువ్వు పెడనకి ఏమైనా చుట్టాలివా? పెడలేని పుట్టావా? పెడలేని పెరిగావా? అసలు నీది మైలవరం నియోజకవర్గం ఎట్లయింది? మీది జగ్గయ్యపేట నియోజకవర్గం, ఆ నవాపేట వెల్లూరు, అక్కడి నుంచి వాళ్ళ నాన్న బతుకు తెరువు కోసం ఇబ్రహీంపట్నం వచ్చారు, ఈ రకంగా ఉన్నారు. కాబట్టి నువ్వు అక్కడ ఏం చేసావు? మంత్రివి, రాష్ట్ర స్థాయిలో మంత్రి అయ్యావు, నీకు ఒక అవకాశం వచ్చింది. మైలవరం నియోజకవర్గంలో ఎన్నో సంవత్సరాలు బట్టి నిన్ను అంటి పెట్టుకోని వాళ్ళకి నువ్వేం సాయం చేసావు? నీ సొంత సామాజిక వర్గానికి నువ్వేం మేలు చేసావు? చేసిన మేలు ఏంటంటే ఈ ఆరు లక్షలు తీసుకొని ఉద్యోగం వేయటం. కాబట్టి ఆ ఎవరి నైజం ఏంటో, ఎవరి వ్యవహారం ఏంటో, మళ్ళా సవాళ్ళు వేయటం, నువ్వు అక్కడ మైలవరం నుంచి నందిగామ నుంచి మైలవరం వచ్చావంటాం, రావటాన్ని ఏదో నేను తప్పులాగా మాట్లాడటం, మరి నన్ను ఏలెత్తి చూపించేటప్పుడు ఇట్లా పెట్టి మిగతా నాలుగేళ్ళు నేను చూపిస్తే నువ్వు పెట్టినట్టు పోయావు రెండు సార్లు. కాబట్టి ప్రజాస్వామ్యంలో ఎవరెక్కడికైనా వెళ్తారు, ఎక్కడి నుంచి ఎక్కడికైనా పోటీ చేస్తారు. ప్రజల ఆశీస్సులు.